అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, తిరుపతిలో ఒక రోడ్లో వెళ్తా ఉండే ఒక వ్యక్తి పైన అక్కడే పక్కనున్న ఆవులు అటాక్ చేశాయి. ఈ వీడియో చూసిన తర్వాత నేను చలించిపోయాను. ఇలా మన రాయదుర్గంలో కూడా చాలాసార్లు జరుగుతుందే. వీడియో కనిపిస్తుంది కదా నీట్గా. మన రాయదుర్గంలో కూడా ఇట్లా చాలాసార్లు జరుగుతుందే. కానీ దీని గురించి ఎన్నోసార్లు ప్రజా సంఘాలు, కొన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా కమిషనర్ గారికి కానీ, తహసీల్దార్ కానీ, అలాగే సంబంధిత అధికారులందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఎంత దారుణంగా జరిగిందో. ఆ ఎద్దులు, అక్కడ ఉండే రెండు ఎద్దులు, ఆవులు అక్కడ ఉండే ఆ రెండు కలిసి పెడెస్ట్రియన్ మీద ఎంత దారుణంగా అటాక్ చేసి ఆ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్పి న్యూస్ విన్నాను. Too bad. చుట్టుపక్కల ఎంతమంది కలిసి దాన్ని విడిపించాలని ట్రై చేసినా అక్కడుండే రెండు ఆవులు ఎద్దులు ఉన్నాయి అక్కడ. విపరీతంగా కుమ్మి కుమ్మి పడేసినాయి ఒక మనిషిని. జనారణ్యంలోనే ఎందుకు పశువులు, పందులు, కుక్కలు, గాడిదలు, కొన్నిసార్లు గుర్రాలు కూడా జనారణ్యంలో ఎందుకు తిరుగుతున్నాయి? కంట్రోల్ లేకుండా ఎందుకు తిరుగుతున్నాయి? మనం ఎక్కడున్నాము? ప్రభుత్వాధికారులకు ఇన్నిసార్లు విన్నపాలు ఇచ్చినా ఎవరు ఈ విషయమై స్పందించిన పాపాన పోలేదు. కాబట్టి నేను ఈరోజు చెప్తున్న ప్రభుత్వాధికారులకి ఇదే చివరి హెచ్చరిక, వినతి కాదు, చివరి హెచ్చరిక. There is a law called as vicarious liability. జనంకి ఏమన్నా అయితే ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంది. Vicarious liability. మీరు అనుకుంటే ఈ పశువులు, ప్రభుత్వాధికారులు చిత్తశుద్ధితో కనుక ఈ పని చేయాలనుకుంటే ఆ పశువుల యజమానులకి ఎప్పుడో నోటీసులు ఇచ్చి, లేదంటే ఆ పశువుల్ని ఎక్కడిదక్కడే పట్టుకొని వాటిని ఊరు నుంచి బయటకు తరలించి ఈ పాటికి రాయదుర్గంలో ఈ పశువులు, పందులు, గాడిదలు, కుక్కలు స్వైర విహారం లేకుండా చూసుకొని ఉండేవాళ్ళు. మీరు ఖచ్చితంగా మీరు పదే పదే విన్నవించుకున్న తప్పులు చేస్తున్నారు కాబట్టి ఈసారి నేను హెచ్చరిస్తున్నాను. నేనే లీగల్ నోటీస్ పంపిస్తాను. ఎలాంటే మీ ఖచ్చితంగా మీకు బాధ్యత ఉంది. ఆఫీసర్లు, కన్సర్న్ ఆఫీసర్స్ నేను చెప్తున్నా, సంబంధిత అధికారులకు మీకు బాధ్యత ఉంది. మీ బాధ్యత మీరు విస్మరిస్తున్నారు కాబట్టి మీ బాధ్యతల్ని మీరు గుర్తెరిగేలాగా నేనే లీగల్ నోటీస్ పంపిస్తాను. అందుకు మీరు బాధ్యులు అవుతారనేది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి, అక్కడికి మీరు కనుక వినకపోతే కోర్టుకు లాగి కానీ మీ బాధ్యతలు మీరు నిర్వర్తించేటట్లు చేస్తాను. అంతకంటే ముందు ఒక్కసారి కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని చేరవేస్తానని చెప్పి ప్రభుత్వ అధికారులకి, సంబంధిత అధికారులకి నేను హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా ఒకటంటే ఒక నెల రోజులు టైం ఇస్తున్నాను. ఈ ప్రాబ్లం మీరు సాల్వ్ చేయాల్సిందే. చేయకపోతే విపరీత పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. Legal consequences you have to face. Thank you. Thanks to one and all for watching this video.